Hi, this is Priya. Welcome to Siti News. Jogulamba Gadwal జిల్లా ప్రైవేట్ స్కూల్ టీచర్లు, డ్రైవర్ల పైన జరుగుతున్న దాడులకు నిరసనగా ప్రైవేట్ స్కూల్ బంద్ను ప్రకటించి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం, టీచర్లు, బస్సు డ్రైవర్లు రిలే ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఓ ప్రైవేట్ స్కూల్ బస్సులో విద్యార్థికి ఫిట్స్ రావడంతో డ్రైవర్ హాస్పిటల్కు తీసుకువెళ్లి ట్రీట్మెంట్ చేస్తుండగా పిల్లడు చనిపోయాడని, దానికి బాధ్యత స్కూల్ యాజమాన్యమే వహించాలి అంటూ డ్రైవర్ను, టీచర్ను బాబు పేరెంట్స్ కొట్టడం జరిగింది. అందుకు ఇటువంటి విషయాలు మళ్ళీ పునరావృతం కాకుండా ఈరోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం మరియు జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ టీచర్లు, డ్రైవర్లు అక్షర స్కూల్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు రిలే ర్యాలీ నిర్వహిస్తూ కలెక్టర్ కార్యాలయంలో ఏవోకు వినతిపత్రం అందించారు. స్కూల్ యాజమాన్యం మాట్లాడుతూ ఇటువంటివి పునరావృతం కాకుండా చేయాలి అని, అలా జరిగితే వారిపై కఠిన చర్యలు తీసుకునేలా చేయాలి అని ఏవో భద్రప్పకు చెప్పడం జరిగింది. కార్యక్రమంలో జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం, టీచర్లు, డ్రైవర్లు మరియు వీరికి కొన్ని సంఘాలు మద్దతు ఇవ్వడం జరిగింది.
రక్షణ లేదు, రక్షణ లేదు, ప్రైవేట్ టీచర్స్ కు రక్షణ లేదు. ప్రైవేట్ టీచర్ల ఐక్యత! Respect, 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 respect!
Next time ఇది జరగకుండా.
సార్, ప్రైవేట్ టీచర్ మీద ఏ దాడి జరిగినా
Telangana private teachers forum Jogulamba Gadwal జిల్లా అధ్యక్షుడు నేను. నా పేరు వీరా అండి. జోగులాంబ గద్వాలలో అక్షర స్కూల్లో ఒక ప్రైవేట్ టీచర్ పైన కొంతమంది వ్యక్తులు చేయి చేసుకున్నారు. అలాగే డ్రైవర్ పైన కూడా చేయి చేసుకున్నారు. మా సైడ్ ఎటువంటి తప్పు లేకపోయినా కూడా మాపై చేయి చేసుకోవడం జరిగింది. మేము మానవతా దృక్పథంతో పిల్లవాడికి ఎంతో కేరింగ్ గా మేము హాస్పిటల్లో జాయిన్ చేశాము. అయినా కూడా నిజానిజాలు తెలుసుకోకుండా మా మీద దాడి చేయడం జరిగింది. ప్రైవేట్ టీచర్లు అంటే అసలు చాలా చులకనగా అయిపోయింది. మేము వారి భవిష్యత్తును తీర్చిదిద్దే వాళ్ళమండి. కానీ మాకు సొసైటీలో ప్రైవేట్ టీచర్ కి అంటే అసలు చిన్న చూపు అండి, చాలా చిన్న చూపుగా జరిగిపోయింది. కాబట్టి మేము ఇంకోసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చామండి. కాబట్టి ఇలాంటి సంఘటనలు ఇంకోసారి పునరావృతం కాకుండా మాకు చర్యలు తీసుకోవాలి. ఈ బంద్ కు సహకరించినటువంటి ప్రైవేట్ స్కూల్ మేనేజ్మెంట్ కు మేము సర్వదా రుణపడి ఉంటామండి. అండ్ ఇక్కడ ప్రతి స్కూల్ నుంచి టీచర్స్ అందరూ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. గద్వాల్ జిల్లాలోని ప్రతి స్కూల్ నుంచి టీచర్స్ అందరూ ర్యాలీలో పాల్గొని అధిక సంఖ్యలో పాల్గొన్నందుకు వాళ్ళకి టీపీటీఎఫ్ తరపున నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మనకు గద్వాల్ ఎస్ఐ గారు కూడా పూర్తి సహకారం ఇచ్చారు. ఇంకోసారి ఎవరైనా చేయి చేసుకుంటే క్రిమినల్ యాక్షన్ తీసుకుంటామని కూడా వారు మాకు సహకరించారు. కాబట్టి ఎస్ఐ గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
ప్రైవేట్ స్కూల్ డ్రైవర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా. నా పేరు చాంద్ పాషా. డ్రైవర్లు ఎంత కష్టపడి సమయానికి కేటాయించి ఆ పిల్లలకు సమయానికి స్కూల్ తెచ్చి ఇచ్చే పిల్లలకు డ్రైవర్లు ఎంత సౌకర్యాలు కల్పించినా ప్రజలు గుర్తించాలని కోరుతున్నాం. ఆ డ్రైవర్లు ఎంత ఇబ్బందితో వచ్చి బాబును రక్షణ కల్పించినా కూడా మాకు డ్రైవర్లకు విలువ లేకుండా డ్రైవర్ పైన చేయి చేసుకోవడం జరిగింది. నడి రోడ్డు పైన పిల్లలు బాబుని ఇబ్బంది పడితే ఆ బాబుని గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయి షిఫ్ట్ చేసి ఆ డ్రైవర్ బాధ్యత నిర్వహించుకున్నాడు. అయినా కూడా డ్రైవర్కి ఇబ్బందితో నానా ఇబ్బందులు పడి డ్రైవర్ పైన చేయి చేసుకున్నారు. డ్రైవర్ ఎవరైతే బాబు చనిపోయినాడో వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళ కుటుంబం వ్యక్తులు కానీ ఎవరు మనం చేసుకోలేదు. కానీ బయట వాళ్ళు మనకు ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు. కావున దయచేసి మాకు డ్రైవర్లకు రక్షణ కల్పించాలని మా టౌన్ ఎస్ఐ గారిని మేము కోరుతున్నాం.
టీపీటీఎఫ్ బంద్కు సహకరించిన వారందరికీ మా ధన్యవాదాలండి. ఇవాళ నేను ప్రైవేట్ టీచర్స్ తరఫున మాట్లాడాలనుకుంటున్నాను. సో ప్రైవేట్ టీచర్స్ పైన రెగ్యులర్గా దాడులు జరుగుతున్నాయి. అలాంటివి జరగకూడదు ఫ్యూచర్లో. సో అందుకు సహకరిస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చాలా ధన్యవాదాలు. So parents also should try to understand what are the problems teachers are facing in the schools. So it is not only teacher responsibility to take care of the children, their part also is there. They have to take care when they are sick, they have to take care of their children. So that is not total teachers' responsibility. Teachers are try to do their better about the children. They are giving good education to them. They are making the future citizens. So please try to understand teachers' situations and help them, support them in all the activities.
జై టీపీటీఎఫ్! ప్రైవేట్ టీచర్ల ఐక్యత! ప్రైవేట్ టీచర్ల ఐక్యత! ప్రైవేట్ టీచర్ల ఐక్యత!